హలో, నమస్తే ఫ్రెండ్స్. బ్రతకడం వేరు, జీవించడం వేరు. బ్రతకడంలో ప్రాణం మాత్రమే ఉంటుంది, జీవించడంలో అనుభూతి ఉంటుంది. జ్ఞానం లేకపోవడం కంటే క్రమశిక్షణ లేకపోవడమే మనిషికి ఎక్కువ హానికరం. మనిషి జీవితంలో అనుకూల పరిస్థితుల్లో నేర్చుకున్న పాఠాల కన్నా ప్రతికూల పరిస్థితుల్లో నేర్చుకున్న పాఠాలే ఉన్నత శిఖరాల్ని చేర్చుతాయి. అనురాగం పంచే మనిషిని అభిమానం మనసును గెలవగలం, కానీ బాధించే మనిషిని వేధించే మనసుని ఎప్పటికీ గెలవలేం. చెడు యొక్క బలహీనత ఏమిటంటే అది ఎప్పటికీ ఓటమిని అంగీకరించదు. మంచి యొక్క ప్రత్యేకత ఏమిటంటే అది ఎప్పటికీ ఓడిపోదు. మనలో ఒక మంచి వ్యక్తిత్వం ఉంటే మీరు వ్యక్తులను కోల్పోరు, వ్యక్తులే మిమ్మల్ని కోల్పోతారు. మన అలవాటు మన నుదుటి రాతని అవి గొప్పవాడిగానైనా మూర్ఖుడిగానైనా మారుస్తాయి. అడవికి పోయిన రాముడు రాజే, జూదంలో ఓడిన ధర్మరాజు రాజే. వ్యక్తిత్వం గొప్పదైతే జీవితంలో ఎన్ని కోల్పోయినా నువ్వు ఎప్పటికీ రాజువే, రారాజువే. జీవితంలో సదా సుఖమే లభించాలి అనుకోవడం చాలా కష్టం. దేనికి నువ్వు బానిసయ్యావో దాన్ని మనం వదిలేయడానికి ప్రయత్నించాలి. శక్తి కావాలి అంటే జ్ఞానం సంపాదించాలి. గౌరవం కావాలి అంటే చరిత్రను మంచిగా చేసుకోవాలి. ఓం శాంతి. ప్లీజ్. మనిషి కంటే మనిషి యొక్క వ్యక్తిత్వం చాలా విలువైనది. గడియారం కంటే గడియారం సూచించే సమయం చాలా విలువైనది. విజేత వెనక ఉండేది అదృష్టమో లేక మంత్రమో కాదు.